Hello hi friends, ఈరోజు అయితే ఫస్ట్ బ్లౌజ్ ఇది పెట్టేసిన. ఈరోజు అయితే ఫస్ట్ బ్లౌజ్ ఇది పెట్టిన. ఇది పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చినాక ఒక్కటే వచ్చింది ఫస్ట్ది, అది పెట్టాలి. ఇది ఓన్లీ ఫ్రంట్ బ్యాకే పెట్టాలి. ఇది ఆల్రెడీ మనం ఒకసారి వేసే ఉన్నాం, ఈ డిజైన్ ఆల్రెడీ ఒకసారి వేసినాము. ఇది సెకండ్ టైం, దేనికి సేమ్. అది టూ హ్యాండ్ వేస్తుంది. ఇక్కడ ఈ హ్యాండ్కి అక్కడక్కడ ఇక్కడ ఇంకొకటి బూటీ ఇస్తా. ఇక్కడ చిన్న బూటీ వైట్ కలర్ ఇది ఇచ్చేస్తా. ఇది దాంట్లో గోల్డ్ కలర్ స్టోన్ పెడదాం అనుకుంటున్నా. బాగుంటుందా చెప్పండి ఒకసారి. ఇది సెకండ్ హ్యాండ్ అయిపోతుంది. అయిపోతే మధ్యలో ఒకటి డాట్ వేసేసి ఫ్రంట్ బ్యాక్ వేయాలి. ఫ్రంట్ బ్యాక్ వేసేసి అది బ్లౌజ్ వేయాలి. ఇది చూడండి, సింపుల్ వర్క్, తక్కువ కాస్ట్లో అయిపోతుంది. చాలా బాగుంటుంది, సింపుల్ డిజైన్, చాలా బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ స్టార్ట్ చేయాలి ఇది అయిపోయిన తర్వాత. ఇవి హ్యాండ్స్ అయితే ఇక్కడికి అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ పెట్టాలి. ఫ్రంట్ తీసి బ్యాక్ ఫ్రంట్ పెట్టాలి. ఫ్రేమ్ అయితే ఫిట్ చేసిన. బ్యాక్ ఫ్రంట్కి సెట్ చేయాలి. Back neck front neck, back నెక్కి డ్రాయింగ్ వేసుకుంటుంది, సెట్ చేసుకుంటుంది ఈ ప్లేస్లో వస్తుంది అనేసి. మనకి కొంతమంది డీప్ పెట్టుకునేటోళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ పెట్టుకునేటోళ్ళు ఉంటారు. చూసి వేసుకోవాలి మనం. స్టార్ట్ చేసేద్దాం. అది కట్ చేద్దాం. అంతవరకు వస్తుంది నెక్. బ్యాక్ నెక్ అయితే అయిపోయింది. వీటికి చిన్న బూటీస్ వేద్దాం అనుకున్నా, కానీ ఇట్లనే ప్లెయిన్గా సింపుల్గా బాగుంటుంది. హ్యాండ్స్కి మాత్రమే ఇవి ఇచ్చేసిన.
హ్యాండ్స్కి మాత్రమే ఇవి వచ్చినాయి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ప్లెయిన్గా సింపుల్గా బాగుంటుంది అనేసి ఇట్లా వదిలేసిన. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా చాలా బాగుంది కదా. ఈ బ్లౌజ్ అయితే ఇది. ఇంకొకటి బ్లౌజ్ కట్ చేసి పెట్టిన, దానికైతే ఫ్రంట్ బ్యాక్ వేయాలి, వేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ డిజైన్ అయితే మొత్తం ఇది. ఇంకో వర్క్ అయితే స్టార్ట్ చేసిన. ఇది మొత్తం సిల్వరే వస్తుంది ప్రస్తుతానికైతే. ఇగో ఎట్లుంది, బాగుంది అయితే. చూద్దాం ఎట్లా వస్తుందో.